హాయ్ అండి, ఈ వీడియోలో naira cut dress ఏ విధంగా స్టిచ్ చేయాలనేది చాలా క్లియర్గా అయితే చూపిస్తాను. మన వీడియోస్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ డ్రెస్ అండ్ ప్యాంట్ కుట్టడం కోసం అయితే నేను ఫుల్ శారీని అయితే తీసుకున్నాను. బాడీ పార్ట్ కట్ చేయడం కోసం నేను ఎయిటీ సెంటీమీటర్స్ కాటన్ లైనింగ్ అయితే తీసుకున్నాను. నేను హ్యాండ్స్కి అయితే లైనింగ్ వేయట్లేదండి. మీకు హ్యాండ్స్కి లైనింగ్ కావాలనుకుంటే మీటర్ తీసుకోండి. బాటమ్ పార్ట్ కోసం పాలిస్టర్ లైనింగ్ టూ మీటర్స్ అయితే తీసుకున్నాను.
డ్రెస్ని యూజ్ చేసి మెజర్మెంట్ ఏ విధంగా తీసుకోవాలని అయితే చాలా క్లియర్గా చెప్తానండి. ప్రతి ఒక్కరూ స్కిప్ చేయకుండా అయితే చూడండి.
naira cut dress కోసం అయితే టూ పార్ట్స్ కింద డివైడ్ చేసుకోవాలి. మన లాంగ్ ఫ్రాక్ ఏ విధంగా స్టిచ్ చేస్తాం ఏటనేది. కాకపోతే దీనికైతే సైడ్ అయితే కటింగ్ అనేది వస్తుందండి. ఈ ఎయిట్ మెజర్మెంట్లు యూజ్ చేసి పర్ఫెక్ట్గా ఈ డ్రెస్ అయితే స్టిచ్ చేయొచ్చు. ఫస్ట్ మనం బాడీ పొడవు అయితే చూసుకోవాలండి. డ్రెస్ని ఈ విధంగా నీట్గా పెట్టి ముడతలు అనేది లేకుండా చూడాలి. ఈ డ్రెస్కి బాడీ పొడవు వచ్చి థర్టీన్ ఇంచెస్ అండి. సెకండ్ వచ్చి నడుము లూజు, నడుము లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి. నడుము లూజ్ వచ్చి ఈ సైడ్ నుంచి ఈ సైడ్కి చూసుకుంటే మనకి ట్వంటీ ఇంచెస్ ఉంది. ట్వంటీ ఇంచెస్ రాసుకోండి సైడ్ పేపర్ మీద. థర్డ్ వచ్చి చెస్ట్ లూజ్ చూసుకోవాలండి. ఈ చంక భాగం ఉంది కదా, ఈ చంక భాగం నుండి ఈ చంక వరకు టేప్ని ఈ విధంగా పెట్టి ఎంత లూజ్ ఉందో చూసుకోవాలి. ఈ డ్రెస్కి వచ్చి ట్వంటీ వన్ ఇంచెస్ ఉంది. ఇప్పుడు మనం చంక లూజ్ అయితే మార్క్ చేసుకోవాలండి. ఈ చంక లూజ్ కొలవడం కోసం షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్ పైన ఒక హాఫ్ ఇంచు పైకి పెట్టుకుని టేపుని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కొలుచుకోవాలండి. ఇక్కడ నాకు ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది. బాటమ్ పొడవునైతే ఇప్పుడు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఫ్రిల్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ ఫ్రిల్స్ దగ్గర నుంచి కింద వరకు చూసుకుంటే మనకి థర్టీ వన్ ఇంచెస్ వచ్చింది. ఈ థర్టీ వన్ ఇంచెస్ని మనం పేపర్ మీద రాసుకోవాలి. ఇప్పుడు మనం హ్యాండ్ పొడవు అనేది చూసుకోవాలండి. ఇక్కడ షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్ దగ్గర నుంచి హ్యాండ్స్ వరకు ఎంత పొడవు ఉందో చూసుకోవాలి. ఇది త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఉన్నాయండి. నేను ఎల్బో హ్యాండ్స్ అయితే స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి నేను టెన్ ఇంచెస్ అయితే దీనికి పొడవు అయితే తీసుకున్నాను. మనం తీసుకున్న ఈ కొలతలను బేస్ చేసి బాడీ పై పార్ట్ అయితే కట్ చేసుకుందాం.
బాడీ.
ఈ క్లాత్ని అయితే మనం ఫోర్ ఫోల్డ్ అయితే చేసుకోవాలండి. బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ రెండింటిని కలిపి కట్ చేస్తున్నాం కాబట్టి ఫోర్ ఫోల్డ్ అయితే చేసుకుందాం. ఫోల్డింగ్ మన వైపు, ఓపెన్స్ ఆపోజిట్ వైపు ఉండేలా చూడాలి. కింద అయితే నేను ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం అయితే ఒక లైన్ అయితే డ్రా చేస్తున్నాను. ఫస్ట్ మన బాడీ పొడవు ఎంత ఉందో చూసుకున్నాం కదా, థర్టీన్ ఇంచెస్ అండి. థర్టీన్ ఇంచెస్కి వన్ ఇంచ్ ఖర్చు కోసం తీసుకుంటే ఫోర్టీన్ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకుని లైన్ ఇలా డ్రా చేసుకోవాలి స్ట్రైట్గా.
ఇప్పుడు మనం నడుము లూజ్ అయితే మార్క్ చేసుకోవాలి. నడుము లూజ్ వచ్చి ట్వంటీ ఇంచెస్ ఉంది. ట్వంటీ ఇంచెస్ని ఇలా మిడిల్లో ఫోల్డ్ అయితే చేసామంటే మనకి చూసారు కదా టెన్ ఇంచెస్ అయితే వచ్చింది. ఈ టెన్ ఇంచెస్కి ఒక మార్క్ అయితే చేసుకోవాలి. నడుము లూజ్ చూసుకున్న తర్వాత చెస్ట్ లూజ్ అయితే చూసుకోవాలి డెఫినెట్గా. చెస్ట్ లూజ్ వచ్చి మనకి ఎంత వచ్చింది, ట్వంటీ వన్ ఇంచెస్ వచ్చింది. సేమ్ మనం ట్వంటీ వన్ ఇంచెస్కి ఇలా ఫోల్డ్ చేస్తే టెన్ అండ్ హాఫ్ వస్తుంది. టెన్ అండ్ హాఫ్కి ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా ఈ రెండింటి మార్కింగ్ కలుపుకుంటే ఇలా ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇప్పుడు మనం ఖర్చు కోసం అయితే మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం మీ ఇష్టమండి, అది వన్ ఇంచ్ కానీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ మార్క్ చేసుకోవచ్చు. కింద వచ్చి మనం టక్స్ ఇస్తాం కదా, హాఫ్ ఇంచ్కి అలా టూ ఇన్ వన్ కలిపితే మనం వన్ ఇంచ్ వరకు ఒక మార్క్ చేసుకుని ఖర్చు కోసం అయితే వన్ ఇంచ్ వరకు ఒక మార్క్ చేసుకుంటున్నాను. ఈ రెండింటిని బేస్ చేసుకుని ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. నెక్ షోల్డర్ కోసం మనం మెజర్మెంట్ తీసుకున్నాం కదా సెవెన్ ఇంచెస్, ఆ సెవెన్ ఇంచెస్కి అయితే ఒక మార్క్ చేసుకోవాలి. నెక్ షోల్డర్ ఎన్ని ఇంచెస్ ఉందో సేమ్ చంక డౌన్ కోసం అయితే అదే మార్క్ చేసుకోవాలండి సెవెన్ ఇంచెస్కి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకుని సైడ్కి అయితే ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చంక రౌండ్ తీసుకోవడం కోసం ఈ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్ని వన్ ఇంచ్ వరకు ఒక మార్క్ చేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. మీ దగ్గర కరువు స్కేల్ ఉంటే కనుక మీకు చాలా ఈజీ అవుతుందండి ఇలా రౌండ్ తీసుకోవడం. లేదు అనుకుంటే ఇక్కడ మనం చంక లూజ్ కోసం మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి పై వైపు నుండి ఇలా రౌండ్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు నడుము దగ్గర వన్ ఇంచ్ వరకు పై వైపుకి అయితే మార్క్ చేసుకోవాలి. మనం ఖర్చు కోసం తీసుకున్నాం కదా అదే లైన్ దగ్గర స్కేల్ని ఇలా క్రాస్గా పెట్టి ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఎందుకోసం అంటే ఇలా మనం కట్ చేసుకోకపోతే మనం డ్రెస్ కుట్టిన తర్వాత సైడ్స్ అయితే కిందకు వచ్చి చాలా లూజ్ అయితే వస్తుంది. మనం డెఫినెట్గా అయితే ఇలా వన్ ఇంచ్ వరకు పైకి మార్క్ చేసుకుని ఇలా క్రాస్గా కటింగ్ అయితే చేసుకోవాలి. ఈ మార్కింగ్ని బేస్ చేసుకుని కటింగ్ అయితే చేసుకోవాలి. మనం ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కలిపి కట్ చేస్తున్నాం కాబట్టి ఇప్పుడైతే ఈ మెజర్మెంట్ ప్రకారం కటింగ్ అయితే చేసుకోవాలి. కటింగ్ చేసుకున్న తర్వాత back part front part divide చేసుకుని నెక్ అయితే కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే డివైడ్ చేసుకుని ఇప్పుడు బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రంట్ చంక భాగంలో ఇలాగ హాఫ్ ఇంచ్ వరకు ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇలా పైన ఉంది కదా, ఈ పై వైపు నుంచి కొంచెం కొంచెంగా క్రాస్ అయితే తీసుకుని ఇలాగా ఇక్కడ ఒక లైన్ కనిపిస్తుంది కదా, ఈ లైన్ వరకు అయితే ఇలా చంక డౌన్ అయితే మార్క్ చేసుకోవాలి. ఎవరికైనా సరే ఇలా హాఫ్ ఇంచ్ వరకు అయితే చంక డౌన్ సరిపోతుందండి. ఇలా చంక డౌన్ తీసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. నెక్ కోసం ఈమెకి త్రీ అండ్ హాఫ్ వరకు ఉందండి. నేను త్రీ అండ్ హాఫ్ వరకు మార్క్ చేసుకుంటున్నాను.
డౌన్ వచ్చి సిక్స్ ఇంచెస్ మార్క్ చేసుకుంటున్నాను. ఎవరికైనా సరే సిక్స్ ఇంచెస్ కానీ ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ కానీ సరిపోతుంది. ఇలా స్క్వేర్గా అయితే ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇలా బాక్స్లో డ్రా చేసిన తర్వాత మీ ఇష్టమండి, ఏ నెక్ అయినా దీనికి డిజైన్ చేసుకోవచ్చు. నేనైతే క్రాస్ స్క్వేర్ నెక్ అయితే ఇస్తున్నాను. నేను కింద నుంచి టూ ఇంచెస్కి ఒక మార్క్ చేసి స్కేల్తో అయితే ఈ కార్నర్ నుండి ఆ కార్నర్ వరకు అయితే ఒక లైన్ అయితే డ్రా చేస్తున్నాను. చూసారు కదా వీడియోలో చూపిస్తున్నట్లుగాని. ఈ మార్కింగ్ బేస్ చేసి కట్ చేసుకోవడమేనండి. ఫ్రంట్ పార్ట్ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి బ్యాక్ సైడ్ చూద్దాం. ఫ్రంట్ నెక్ కోసం మనం ఎన్ని ఇంచెస్ తీసుకున్నామో సేమ్ బ్యాక్ నెక్ కోసం కూడా త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోవాలి. బ్యాక్ డౌన్ కోసం అయితే three and half half mark చేస్తున్నాను. మీకు డీప్ నెక్ కావాలనుకుంటే మీ ఇష్టమేండి, అది సిక్స్ ఇంచెస్ కానీ సెవెన్ ఎయిట్ వరకు కూడా మార్క్ చేసుకోవచ్చు. ఇలా బాక్స్లో అయితే డ్రా చేసుకుని రౌండ్ తీసుకుని కట్ చేసుకోవాలి. శారీలో పీస్ని అయితే నేను కట్ చేసుకుని పెట్టుకున్నానండి. ఈ విధంగా మెయిన్ పార్ట్ మీద ఈ లైనింగ్ వేసి టూ పార్ట్స్ కింద డివైడ్ చేసుకున్నాను. ఇది మనకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కలిపి ఉంది కాబట్టి నేను వీటిని టూ పార్ట్స్ కింద డివైడ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం బాటమ్ పార్ట్ అయితే కట్ చేసుకుందాం. నేనైతే ఈ శారీలోంచి టూ మీటర్స్ వరకు క్లాత్ అయితే కట్ చేసుకుని ప్యాంట్ కోసం పక్కన పెట్టుకున్నాను. ఈ naira కట్ డ్రెస్ కుట్టడానికి అయితే మనకి త్రీ మీటర్స్ క్లాత్ అయితే సరిపోతుంది. మనకి ఫ్రిల్స్ అనేవి తక్కువ వస్తాయండి ఈ డ్రెస్కి. ఫ్రంట్ వైపు బ్యాక్ సైడ్ కూడా సైడ్ కట్స్ వస్తాయి కాబట్టి త్రీ మీటర్స్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం బాటమ్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. ఇక్కడ మనకి బాటమ్ పొడవు వచ్చి ఈ డ్రెస్కి థర్టీ వన్ ఇంచెస్ ఉంది. మనం ఖర్చు కోసం కలిపి థర్టీ టూ ఇంచెస్ వరకు మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ పైన పార్ట్ అయితే మిగిలింది కదా, ఈ పై పార్ట్ని అయితే నేను హ్యాండ్స్ కటింగ్ కోసం అయితే యూజ్ చేస్తున్నాను. చెప్పాను కదా నేను లైనింగ్ అయితే యూజ్ చేయట్లేదు ఈ హ్యాండ్స్ కోసమని. ఇది మనకి ఫోర్ ఫోల్డ్ కింద ఉంది కాబట్టి ఓపెన్స్ ఆపోజిట్ వైపు క్లోజ్ మన వైపు ఉండేలా చూసుకోవాలి. ఇక్కడ నేను హ్యాండ్ కటింగ్ అయితే చేస్తున్నాను. ఇక్కడ కింద నేను హాఫ్ ఇంచ్ వరకు వదిలేస్తున్నానండి ఫోల్డింగ్ కోసం. మన హ్యాండ్ పొడవు వచ్చి టెన్ ఇంచెస్ అన్నాను కదా, టెన్ ఇంచెస్ వరకు ఒక మార్క్ చేసుకుంటున్నాను. ఇలా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ వచ్చి టెన్ ఇంచెస్ ఉంది. టెన్ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకుని ఇలా లైన్ అయితే డ్రా చేసుకున్నాను.
ఇప్పుడు మనం ఈ క్లోజ్ వైపు ఉంది కదా, ఇక్కడ నుంచి మనం టూ ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి పై వైపు నుంచి కింద వైపుకి అయితే త్రీ ఇంచెస్ వరకు డౌన్ చేసుకుని ఇలా ఈ రెండట్ల మార్కింగ్ కలుపుతూ ఇలా రౌండ్ అయితే తీసుకోవాలండి. హ్యాండ్స్ హ్యాండ్ లూజ్ వచ్చి ఫైవ్ అండ్ హాఫ్ అండి. ఫైవ్ అండ్ హాఫ్ మార్క్ చేసుకుని ఖర్చు కోసం వన్ ఇంచ్ వరకు ఒక మార్క్ చేసుకుని ఇలా క్రాస్కి ఒక లైన్ డ్రా డ్రా చేసుకుని కట్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్కి ఫ్రంట్ భాగంలో లోతు అయితే కట్ చేసుకోవాలి ఈ విధంగా. బాటమ్ పార్ట్ కోసం టూ మీటర్స్ లైనింగ్ తీసుకున్నాం కదా, దీన్ని టూ పార్ట్స్ కింద డివైడ్ చేసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ మీటర్ మీటర్ అయితే సరిపోతుంది. లెంత్ అయితే కరెక్ట్గా ఉంది లైనింగు. ఇది బాటమ్ పార్ట్కి లోపల వైపు వేస్తున్నాం కాబట్టి ఫ్రిల్స్ అనేవి దూరంగా ఉన్నా పర్వాలేదు, ఇవి బయట కనిపించవు కదా. ఇంతటితో మన కటింగ్ అయితే పూర్తయిందండి. ఇప్పుడు స్టిచ్చింగ్ ఏ విధంగా చేయాలో చూపిస్తాను. మనం మెయిన్ క్లాత్ని అయితే సీదా వేయాలండి స్ట్రైట్గా, బ్యాక్ సైడ్ అయితే ఆపోజిట్లోనే ఉండాలి. ఈ లైనింగ్ పై వైపు అయితే వేయాలి. మనం కుట్టిన తర్వాత రివర్స్ చేస్తాము కాబట్టి సీదా వైపు అయితే వేయాలి, ఉల్టా అయితే వేయకూడదు. ఇదైతే మెడ ఒకటే స్టిచ్ చేయాలండి ఫస్ట్. మనం మళ్ళీ తిరిగేస్తాం కదా బ్యాక్ సైడ్కి. ఫస్ట్ అయితే నెక్ వరకు అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఈ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చుని అంతా కట్ చేసుకుని ఇక్కడైతే మనం టర్న్ తిప్పాలి కదా బ్యాక్ సైడ్కి, కట్స్ అయితే ఇవ్వాలండి. చూడండి, ఇలా రౌండ్ తిరిగే చోట మొత్తం పూర్తిగా అయితే టక్స్ ఇచ్చుకోవాలి. ఇలా కట్ చేసుకుని రివర్స్ చేసుకుంటే చాలా నీట్గా వస్తుందండి రౌండ్ అనేది. ఇలా రివర్స్ చేసేటప్పుడు ఇది మిడిల్ ఉంది కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా సైడ్కి అయితే ఈ రెండింటిని ఈ రెండింటి మధ్య స్టిచ్ అయితే వేయాలి. పైన క్లాత్ కనిపిస్తుంది కదా, మెయిన్ క్లాత్, ఈ క్లాత్ మీద వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత దీని బ్యాక్ అయితే టర్న్ ఆన్ చేసి మళ్ళీ పై వైపున ఇంకో స్టిచ్ అయితే వేసుకోవాలి నెక్కకి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా సరే నెమ్మదంగానే కుట్టడం స్టార్ట్ చేయండి. ఆ స్టిచ్ అనేది చాలా నీట్గా రావాలి. స్టిచ్ అనేది నీట్గా వస్తుంది, డ్రెస్ అనేది పర్ఫెక్ట్ ఉంటుంది చూడడానికి కూడా. చూసారు కదా రౌండ్ ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు ఈ సైడ్ ఉంది కదా, ఈ లైనింగ్ దీనికి మెయిన్ క్లాత్కి అయితే అటాచ్ చేసుకుని ఈ పక్కనున్న ఖర్చు అంతా కట్ చేసుకోవాలి. ఇలానే బ్యాక్ పార్ట్ కట్ చేసిన విధంగానే ఫ్రంట్ పార్ట్ కూడా స్టిచ్ చేసి కట్ చేసుకోవాలి.
ఇప్పుడు దీనికి ప్లేట్స్ అనేది స్టిచ్ చేసుకోవడం కోసం షోల్డర్ ఉంది కదా, అక్కడ నుంచి మిడిల్లోకి ఫోల్డ్ చేసి వెడల్పు హాఫ్ ఇంచ్ ఉండాలి, పొడవు అనేది త్రీ ఇంచెస్ కానీ త్రీ అండ్ హాఫ్ కానీ ఉండేలా స్టిచ్ చేసుకోవాలి టూ సైడ్స్ కూడా. చూసారు కదా, సేమ్ ఫ్రంట్ పార్ట్ కూడానండి, ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా టూ పార్ట్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్కి అయితే నాకు సింపుల్గా ఉందని చెప్పేసి నేను బార్డర్ వచ్చింది కదా, ఈ బార్డర్ని అయితే నేను లేస్ కింద అయితే దీనికి స్టిచ్ చేస్తున్నాను నెక్కి. దీనికి నేను టూ అండ్ హాఫ్ వరకు వెడల్పు అయితే తీసుకున్నాను. ఇది పొడవు ఇంత అంత ఉండదండి, కొంచెం పొడవు ఎక్కువ తీసుకోవాలి. ఇలా టూ అండ్ హాఫ్కి ఒక క్లాత్ అయితే కట్ చేసుకుని దీన్ని ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇలా రివర్స్ చేసుకోవాలి. ఇలా బెల్ట్ కింద స్టిచ్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా చూసారు కదా, ఈ నెక్ వరకు స్టిచ్ చేసుకున్న తర్వాత ఫోల్డింగ్ చూడండి, కింద వైపుకి క్రాస్గా అయితే ఫోల్డ్ చేస్తున్నాను. సేమ్ ఇదే విధంగా మన కార్నర్స్ ఎన్ని ఉన్నాయో అన్ని వైపులు కూడా ఇదే విధంగా క్రాస్గా తిప్పుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కార్నర్స్ ఉన్నాయి కదా, ఈ కార్నర్స్ దగ్గర అయితే స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న తర్వాత పై వైపుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు మనం ఫ్రిల్స్ అనేవి సెట్ చేసుకోవాలి. ఈ డ్రెస్కి ఫ్రిల్స్ స్టిచ్ చేయడం కోసం ఈ బ్యాక్ పార్ట్ ఉంది కదా, దీన్ని మిడిల్లో ఫోల్డ్ చేసి ఇక్కడైతే మార్క్ చేసుకోండి. ఇలా ఓపెన్ చేసి ఫ్రంట్ వైపు బ్యాక్ వైపు కూడా ఇలా మార్క్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు బాటమ్ పార్ట్ కోసం మనం మెయిన్ క్లాత్ తీసుకున్నాం కదా, దీన్ని అయితే దీన్ని కూడా సేమ్ మిడిల్లో ఒక ఫోల్డ్ చేసుకుని ఇలా మార్క్ చేసుకుని ఈ మార్కులు రెండింటి మధ్య మిడిల్లో ఉండాలి. ఈ సైడ్ నుంచి అయితే ఫ్రిల్స్ రావాలి. చూస్తున్నారు కదా, వన్ వన్ ఇంచ్ గ్యాప్లో అయితే ఈ ఫ్రిల్స్ అన్ని సెట్ చేసుకోవాలి. ఈ మిడిల్ నుండి స్టార్ట్ చేసి ఈ చివర బాడీ పార్ట్ ఉంది కదా, ఇంతవరకు ఎన్ని ఫ్రిల్స్ వస్తున్నాయి అన్ని ఫ్రిల్స్ సెట్ చేసుకోవాలి. ఒకవైపు తక్కువ ఒకవైపు ఎక్కువ రాకూడదండి, సేమ్ రెండు వైపులు కూడా ఒకేలా ఉండాలి. ఇలాగ టూ పార్ట్స్ కూడా స్టిచ్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు లైనింగ్ అయితే స్టిచ్ చేసుకోవాలి ఫ్రిల్స్కి. దీనికైతే సపరేట్ కొలత ఏమి ఉండదండి. పై పార్ట్ బాడీ పార్ట్ ఉంది కదా, ఈ బాడీ పార్ట్ ముందు ఫ్రిల్స్ సెట్ చేసుకున్న ఫ్రిల్స్ ఎంత లెంత్ ఉందో అంత లెంత్ వరకు స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి.
ఇలా ముందుగా స్టిచ్ చేసుకున్న ఫ్రంట్ పార్ట్ని అయితే ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసి ఇప్పుడు కనిపిస్తుంది కదా ఖర్చు, ఈ ఖర్చు పైనుంచి అయితే ఈ లైనింగ్ని అయితే యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసిన తర్వాత లైనింగ్ పై వైపు నుండి బాడీ పార్ట్ పైన ఉంది కదా, ఈ పై వైపు నుండి అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల ఖర్చు ఉంటుంది కదా, ఈ ఖర్చు అనేది బయట కనిపించకుండా ఉంటుందండి, చాలా నీట్గా వస్తుంది. చూసారు కదా, మనకు ఖర్చు అనేది ఏమాత్రం కనిపించలేదు. ఈసారి ఇప్పుడు ఈ సైడ్స్ ఉన్నాయి కదా, లైనింగ్ని మెయిన్ క్లాత్ని కూడా జాయిన్ చేసుకోవాలి. సేమ్ అండి, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా టూ పార్ట్స్ని జాయిన్ చేసుకున్న తర్వాత దీనికి హ్యాండ్స్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ ఏ విధంగా స్టిచ్ చేయాలో చూద్దాం. ముందుగా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా క్లాత్ తీసుకున్నాం కదా, దీన్ని ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు మన హ్యాండ్స్కి లోత్ అయితే తీసుకున్నాం కదా, అది ఎటువైపు వస్తుందో చూసుకుని ఇదే విధంగా స్టిచ్ చేసుకోవడమే. ఈ విధంగా టూ హ్యాండ్స్ స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ చూసుకుని ఒక మార్క్ చేసుకుని ఆ చంక భాగం వరకు పైన కొంచెం గ్యాప్ ఉంచుకుని స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు చంక లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి. మనం మెయిన్ మెజర్మెంట్ డ్రెస్ని చూసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే క్రాస్గా కొలుచుకుని ఒక మార్క్ చేసుకుని స్ట్రైట్గా నడుము ఉంది కదా, నడుము లూజు అంతవరకు అయితే స్టిచ్ చేసుకుని వెళ్ళాలి. చూసారు కదా, డ్రెస్ని ఈ విధంగా ఎంత ఉందో చూసుకుని లెంత్ అంతవరకు అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు నడుము దగ్గర నుంచి కింద వరకు అయితే ఫైవ్ ఇంచెస్ వరకు ఒక మార్క్ చేసుకుని మార్క్ చేసుకున్నంత వరకు కూడా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. సేమ్ అండి, ఆపోజిట్ వైపు కూడా సేమ్ ఇలానే స్టిచ్ చేసుకోవాలి. ఇలా సైడ్ స్టిచ్చెస్ వేసుకునేటప్పుడు మనం కింద నడుము దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, అదే మార్కింగ్ మీదకి అయితే రావాలి పైనుంచి. ఇలా కుట్టిన తర్వాత సైడ్ కట్స్ అయితే కుట్టాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఇలా ఫోల్డ్ ఒక హాఫ్ ఇంచ్కి ఇలా టూ ఫోల్డ్ చేసుకుని ఇలా లైన్గా మనం ముందు స్టిచ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ వరకు కుట్టుకుంటూ వెళ్ళాలి. మనం పంజాబీ డ్రెస్కి ఏ విధంగా అయితే కుడతామో టక్స్ సైడ్స్ సేమ్ అదే విధంగా స్టిచ్ చేయాలండి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. మీకు క్లారిటీగా కనిపిస్తుందని అనుకుంటున్నాను. కొంచెం పై వరకు ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత టర్న్ తీసుకోండి సైడ్స్కి.
ఇలా సైడ్కి ఇంకో ఫోల్డ్, టూ ఫోల్డ్ అండి, హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్లో ఇంకో ఫోల్డ్ చేసుకుని ఇప్పుడైతే ఫ్రంట్కి అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇలా డ్రెస్కి టూ సైడ్స్ అయితే కట్స్ అయితే స్టిచ్ చేసుకోవాలి అంతేనండి. చాలా ఈజీగా ఈ టాప్ అయితే కుట్టవచ్చు. ప్యాంట్ కటింగ్ అనేది నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తాను. ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి.